ఓం శాంతి. మురళీ తారీఖు 24/1/2025. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, మీరు ఒక్క తండ్రి డైరెక్షన్లపై నడుస్తూ ఉన్నట్లయితే తండ్రి మీకు బాధ్యత వహిస్తారు. తండ్రి డైరెక్షన్ ఏమిటంటే నడుస్తూ తిరుగుతూ నన్ను స్మృతి చెయ్యండి. ప్రశ్న: మంచి గుణవంతులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి ముఖ్యమైన గుర్తులు ఏమిటి? జవాబు: వారు ముళ్లను పుష్పాలుగా తయారు చేసే మంచి సేవను చేస్తారు. వారు ఎవరికీ ముళ్ళు గుచ్చరు, ఎప్పుడూ పరస్పరం కోట్లాడుకోరు, ఎవరికీ దుఃఖము ఇవ్వరు. దుఃఖము ఇవ్వడం కూడా ముళ్ళు గుచ్చడమే. పాట: ఈ సమయము వెళ్ళిపోతోంది. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన ఆత్మీక పిల్లలు నెంబర్ వారు పురుషార్థానుసారముగా ఈ పాట అర్థాన్ని అర్థం చేసుకున్నారు. నెంబర్ వారుగా అని ఎందుకు అంటారు అంటే, కొంతమంది ఫస్ట్ గ్రేడ్లో అర్థం చేసుకుంటారు, అంటే కొంతమంది ప్రథమ శ్రేణిలో అర్థం చేసుకుంటారు, కొంతమంది సెకండ్ గ్రేడ్ అనగా ద్వితీయ శ్రేణిలో అర్థం చేసుకుంటారు, కొంతమంది థర్డ్ గ్రేడ్ అనగా తృతీయ శ్రేణిలో అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోవడం కూడా ప్రతి ఒక్కరిది ఎవరిది వారిదే ఉంటుంది. నిశ్చయ బుద్ధి కూడా ప్రతి ఒక్కరిది ఎవరిది వారిదే. ఎల్లప్పుడూ శివబాబాయే వీరి ద్వారా డైరెక్షన్ ఇస్తున్నారని భావించండి అని తండ్రి అయితే అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు అర్ధకల్పము ఆసురీ డైరెక్షన్లపై నడుస్తూ వచ్చారు. ఇప్పుడు ఏమని నిశ్చయం ఏర్పరచుకోవాలి అంటే, మేము ఈశ్వరీయ డైరెక్షన్లపై నడిస్తే నావ తీరం చేరుకోగలదు అని. ఒకవేళ ఈశ్వరీయ డైరెక్షన్లుగా భావించకుండా ఒక మనిషి డైరెక్షన్లుగా భావించినట్లయితే తికమక పడతారు. తండ్రి అంటారు, నా డైరెక్షన్ల అనుసారంగా నడుచుకుంటే దానికి నేను బాధ్యుడిని కదా. ఇతని ద్వారా ఏం జరిగినా ఇతని కర్మలకు నేనే బాధ్యుడిని, వాటిని నేను సరిదిద్దుతాను. మీరు కేవలం నా డైరెక్షన్ల అనుసారముగా నడుచుకోండి.
ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారే డైరెక్షన్ల అనుసారంగా నడుచుకుంటారు. అడుగడుగునా ఈశ్వరీయ డైరెక్షన్లుగా భావిస్తూ నడుచుకుంటే ఎప్పుడూ నష్టము జరగదు. నిశ్చయములోనే విజయము ఉంది. చాలామంది పిల్లలు ఈ విషయాలను అర్థం చేసుకోరు. కాస్త జ్ఞానం వచ్చేసరికి దేహాభిమానము వచ్చేస్తుంది. యోగం చాలా తక్కువగా ఉంది. జ్ఞానము అంటే చరిత్ర, భౌగోళికాలను తెలుసుకోవటము. ఇది సహజమే. ఇక్కడ కూడా మనుష్యులు ఎంతగా సైన్సు మొదలైనవి చదువుతూ ఉంటారు. ఈ చదువు చాలా సహజమే. ఇకపోతే శ్రమంతా యోగములోనే ఉంది. బాబా, మేము యోగములో చాలా లీనమే ఉంటాము అని ఎవరైనా అంటే బాబా ఒప్పుకోరు. బాబా ప్రతి ఒక్కరి నడవడికను చూస్తారు. తండ్రిని స్మృతి చేసేవారైతే అత్యంత ప్రియముగా ఉంటారు. స్మృతి చెయ్యరు, అందుకే తప్పుడు పనులు జరుగుతూ ఉంటాయి. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఇప్పుడు మీరు ఈ మెట్ల చిత్రముపై కూడా బాగా అర్థం చేయించగలరు. ఈ సమయంలో ఇది ఒక ముళ్ళ అడవి, ఇది పుష్పాల తోట కాదు. భారతదేశం ఒకప్పుడు పుష్పాల తోటలా ఉండేది అని స్పష్టంగా అర్థం చేయించాలి. పుష్పాల తోటలో ఎప్పుడైనా అడవి మృగాలు ఉంటాయా? అక్కడైతే దేవీ దేవతలు ఉంటారు. తండ్రి ఉన్నతోన్నతమైన అథారిటీ. ఆ తర్వాత ఈ ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నతోన్నతమైన అథారిటీయే. ఈ దాదా అందరికన్నా పెద్ద అథారిటీ. శివుడు మరియు ప్రజాపిత బ్రహ్మ. ఆత్మలు శివబాబాకు పిల్లలు మరియు సాకారంలో సోదరి సోదరులమైన మనమందరము ప్రజాపిత బ్రహ్మకు పిల్లలము. వీరు అందరికీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఇటువంటి ఉన్నతోన్నతమైన అథారిటీ కోసం మాకు ఇల్లు కావాలి అని ఇలా మీరు వ్రాయండి. వారి బుద్ధిలో ఏమైనా వస్తుందేమో చూడండి. శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ వారు ఆత్మలకు తండ్రి మరియు వీరు మనుష్య మాతృలందరికీ తండ్రి.
అర్థం చేయించడానికి ఇది చాలా మంచి పాయింట్. కానీ పిల్లలు పూర్తిగా అర్థం చేయించరు, మర్చిపోతారు. జ్ఞానం యొక్క అహంకారం ఎక్కిపోతుంది. బాప్దాదాలపై కూడా విజయం పొందినట్లుగా భావిస్తారు. ఈ దాదా అంటారు, పోని నా మాట వినకండి, ఎల్లప్పుడూ శివబాబాయే అర్థం చేయిస్తున్నారని భావించండి. వారి మతముపై నడవండి. డైరెక్టుగా ఈశ్వరుడే మతాన్నిస్తున్నారు, ఇలా ఇలా చేయండి అని. దానికి బాధ్యత నేను వహిస్తాను. ఈశ్వరీయ మతముపై నడవండి. ఇతనేమైనా ఈశ్వరుడా? మీరు ఈశ్వరుని ద్వారా చదువుకోవాలి కదా. ఎల్లప్పుడూ ఈశ్వరుడే ఈ డైరెక్షన్లు ఇస్తున్నారు అన్నట్లు భావించండి. ఈ లక్ష్మీనారాయణులు కూడా భారతదేశం యొక్క మనుష్యులే. వీరందరూ కూడా మనుష్యులే. కానీ వారు శివాలయంలో ఉండేవారు. అందుకే అందరూ వారికి నమస్కరిస్తారు. కానీ పిల్లలు పూర్తిగా అర్థం చేయించరు. స్వయం యొక్క నష ఎక్కిపోతుంది. లోపాలైతే చాలామందిలో ఉన్నాయి కదా. ఎప్పుడైతే పూర్తి యోగం ఉంటుందో అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి. విశ్వానికి యజమానులుగా అవడం అనేది అంత సులువైన విషయమేమీ కాదు. బాబా చూస్తూ ఉంటారు. మాయ ఒక్కసారిగా ముక్కు పట్టుకుని మురికిలో పడేస్తుంది. తండ్రి స్మృతిలోనైతే చాలా సంతోషంగా అత్యంత ప్రసన్నముగా ఉండాలి. లక్ష్యము ఉద్దేశ్యము ఎదురుగా నిలబడి ఉంది. మనము ఈ లక్ష్మీనారాయణలుగా తయారవుతున్నాము. ఇది మర్చిపోతే సంతోషం అనే పాదరసం పైకెక్కదు. మమ్మల్ని యోగంలో కూర్చోబెట్టండి, బయట మేము స్మృతి చేయలేకపోతున్నాము అని అంటారు. స్మృతిలో ఉండరు. అందుకే అప్పుడప్పుడు బాబా కూడా ప్రోగ్రాం పంపిస్తారు. కానీ స్మృతిలో కూర్చోరు. బుద్ధి ఇటు అటు భ్రమిస్తూ ఉంటుంది. బాబా తమ యొక్క ఉదాహరణ చెప్తూ ఉంటారు. నారాయణకి ఎంత పక్కా భక్తునిగా ఉండేవారు బ్రహ్మబాబా. ఎక్కడికి వెళ్ళినా నారాయణ చిత్రం వారితో పాటు ఉండేది. అయినా కానీ పూజా సమయంలో బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉండేది. ఇందులో కూడా అలా జరుగుతుంది. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చెయ్యండి అని తండ్రి అంటారు. కానీ కొంతమంది ఏమంటారంటే అక్కయ్య యోగము చేయించాలి అని అంటారు. యోగం చేయించడము అంటే అసలు అర్థమే లేదు.
స్మృతిలో ఉండండి అని తండ్రి ఎల్లప్పుడూ అంటారు. కొంతమంది పిల్లలు యోగంలో కూర్చుంటూ కూర్చుంటూ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. జ్ఞానము ఉండదు, స్మృతి ఉండదు. లేకపోతే కునికిపాట్లు పడుతూ ఉంటారు. ఎంతోమందికి అలవాటైపోయింది. అది అల్పకాలికమైన శాంతి వంటిది. అంటే మిగిలిన రోజంతా అశాంతి ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయకపోతే పాపాల భారము ఎలా దిగుతుంది? అర్ధకల్పపు భారము ఉంది కదా, ఇందులోనే చాలా శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. బాబాకు చాలామంది పిల్లలు ఎంత సమయం స్మృతిలో ఉన్నాము అని వ్రాసి పంపిస్తారు. బాబాకు చాలామంది పిల్లలు ఏమని వ్రాసి పంపిస్తారు? ఇంత సమయం మేము స్మృతిలో ఉన్నాము అని. కానీ అంత స్మృతి ఉండదు. చార్టును అసలు అర్థమే చేసుకోరు. తండ్రి అనంతమైన తండ్రి, వారు పతిత పావనుడు. కావున సంతోషంగా ఉండాలి. మేమైతే శివబాబాకు చెందిన వారిమే కదా అని అనుకోవడం కాదు. ఇలా కూడా చాలామంది ఉన్నారు. మేమైతే బాబాకు చెందిన వారిమే కదా అని అనుకుంటారు, కానీ స్మృతి అస్సలు చెయ్యరు. ఒకవేళ స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మొదటి నంబర్లోకి వెళ్ళాలి. ఎవరికైనా అర్థం చేయించేందుకు కూడా చాలా మంచి బుద్ధి కావాలి. మనము భారతదేశాన్ని మహిమ చేస్తాము. కొత్త ప్రపంచంలో ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడు ఇది పాత ప్రపంచము, ఇనుప యుగము. అది సుఖధామము, ఇది దుఃఖధామము. భారతదేశం స్వర్ణిమ యుగముగా ఉన్నప్పుడు ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. భారతదేశం స్వర్ణిమ యుగముగా ఉన్నప్పుడు ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. వీరి రాజ్యం ఉండేది అని మేము ఎలా అర్థం చేసుకోవాలి అని అంటారు. ఈ జ్ఞానము చాలా అద్భుతమైనది. ఎవరి భాగ్యంలో ఏది ఉంటే అది, ఎవరు ఎంత పురుషార్థం చేస్తున్నారు అనేదైతే కనిపిస్తూ ఉంటుంది. మీరు వారి కర్మల ద్వారా, నడవడిక ద్వారా తెలుసుకుంటారు. వాస్తవానికి కలియుగము వారు మనుషులే, సత్యుగం వారు మనుషులే. మరి ఎందుకు వారి ఎదురుగా వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు?
వారిని స్వర్గానికి యజమానులు అని అంటారు కదా. ఎవరైనా చనిపోతే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. కానీ ఈ సమయంలో అందరూ నరకవాసులే అన్నది కూడా అర్థం చేసుకోరు. తప్పకుండా పునర్జన్మలు కూడా ఇక్కడే తీసుకుంటారు. బాబా ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా చూస్తూ ఉంటారు. బాబాకు ఎంత సాధారణమైన పద్ధతిలో కొందరితో మాట్లాడవలసి వస్తుంది, సంభాళించవలసి వస్తుంది. తండ్రి ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తారు. తండ్రి చెప్తున్న విషయము చాలా సరైనది అని కూడా అర్థం చేసుకుంటారు. అయినా ఎందుకు పెద్ద పెద్ద ముళ్ళుగా మారిపోతారు? ఒకరికొకరు దుఃఖాన్ని ఇవ్వడం వలన ముళ్ళుగా అయిపోతారు. అలవాటును వదలనే వదలరు. ఇప్పుడు తోట యజమాని అయిన తండ్రి పుష్పాల తోటను నాటుతున్నారు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తూ ఉంటారు. వారి వ్యాపారమే ఇది. ఎవరైతే స్వయం ముళ్ళుగా ఉంటారో వారు పుష్పాలుగా ఎలా తయారు చేస్తారు? ప్రదర్శనలో జ్ఞానము వినిపించడానికి కూడా చాలా జాగ్రత్తగా ఎవరినైనా పంపించవలసి ఉంటుంది. ఎవరైతే ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే మంచి సేవ చేస్తారో వారు మంచి గుణవంతులైన పిల్లలు. వారు ఎవరికీ ముళ్ళు గుచ్చరు, అంటే ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరు. ఎప్పుడూ పరస్పరం కోట్లాడుకోరు. పిల్లలైన మీరు చాలా యాక్యురేట్గా అర్థం చేయిస్తారు. ఇందులో ఎవరిని అవమానపరిచే విషయం ఏమీ లేదు. ఇప్పుడు శివ జయంతి కూడా వస్తోంది. మీరు ప్రదర్శనలు ఎక్కువగా పెడుతూ ఉండండి. చిన్న చిన్న ప్రదర్శనల ద్వారా కూడా అర్థం చేయించవచ్చు. ఒక్క క్షణంలో స్వర్గవాసులుగా అవ్వండి, లేక పతిత భ్రష్టాచారుల నుండి పావన శ్రేష్టాచారులుగా అవ్వండి. ఒక క్షణంలో జీవన్ముక్తిని ప్రాప్తి చేసుకోండి. జీవన్ముక్తి యొక్క అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు. మీరు కూడా ఇప్పుడే అర్థం చేసుకున్నారు. తండ్రి ద్వారా అందరికీ ముక్తి, జీవన్ముక్తి లభిస్తుంది. కానీ డ్రామాను కూడా తెలుసుకోవాలి. అన్ని ధర్మాలు స్వర్గములోకి రావు. వారందరూ తమ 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 సెక్షన్లోకి వెళ్ళిపోతారు. అన్ని ధర్మాలు స్వర్గంలోకి రావు. వారందరూ తమ తమ సెక్షన్లోకి వెళ్ళిపోతారు పరంధామంలో. ఆ తర్వాత తమ తమ సమయాల్లో వచ్చి స్థాపన చేస్తారు.
వృక్షం చిత్రంలో ఎంత స్పష్టముగా ఉంది. ఒక్క సద్గురువు తప్ప సద్గతి దాతగా ఇంకెవ్వరూ అవ్వలేరు. ఇకపోతే భక్తిని నేర్పించే గురువులైతే ఎంతోమంది ఉన్నారు. సద్గతినిచ్చేందుకు మనుష్యులు గురువులుగా అవ్వలేరు. కానీ అర్థం చేయించేందుకు కూడా తెలివి ఉండాలి. ఇందులో బుద్ధితో పని చేయవలసి ఉంటుంది. డ్రామా ఆట ఎంత అద్భుతమైనది. మీలో కూడా ఈ నషాలో ఉండేవారు చాలా కొద్ది మందే ఉన్నారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. రాత్రి క్లాస్ 18/3/1968. వాస్తవానికి మీకు శాస్త్రాల గురించి వాద వివాదాలు చేయవలసిన అవసరం ఏమీ లేదు. ముఖ్యమైన విషయము స్మృతికి సంబంధించినది మరియు సృష్టి ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోవాలి. చక్రవర్తి రాజులుగా అవ్వాలి. ఈ చక్రము గురించే కేవలం అర్థం చేసుకోవాలి. క్షణంలో జీవన్ముక్తి అని దీనికే గాయనము ఉంది. అర్ధకల్పం భక్తి నడుస్తుందంటే పిల్లలైన మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. జ్ఞానం కొంచెం కూడా ఉండదు. జ్ఞానం ఉన్నదే తండ్రి వద్ద. తండ్రి ద్వారానే తెలుసుకోవాలి. ఈ తండ్రి ఎంత అసామాన్యమైన వారు. అందుకే కోట్లలో కొందరే వెలువడతారు. ఆ టీచర్లు ఇలా చెప్పరు. వీరైతే నేనే తండ్రిని, టీచర్ను మరియు గురువును అని చెప్తారు. ఇది విని మనుషులు ఆశ్చర్యపోతారు. భారతదేశాన్ని మాతృదేశము అని అంటారు. ఎందుకంటే అంబ పేరు చాలా ప్రసిద్ధమైనది. అంబ మేళాలు కూడా చాలా చేస్తూ ఉంటారు. అంబ అన్న మాట చాలా మధురమైనది. చిన్నపిల్లలు కూడా తల్లిని ప్రేమిస్తారు కదా. ఎందుకంటే తల్లి తినిపిస్తుంది, తాగిస్తుంది, సంభాళిస్తుంది. ఇప్పుడు అంబకు తండ్రి కూడా కావాలి కదా. ఏమైతే దత్తత తీసుకున్న పుత్రిక, ఆమెకు పతి అయితే లేరు. ఇది కొత్త విషయం కదా. ప్రజాపిత బ్రహ్మ అయితే తప్పకుండా దత్తత తీసుకుంటూ ఉండవచ్చు. ఈ అన్ని విషయాలను తండ్రే వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు.
అంబకు ఎన్ని మేళాలను చేస్తూ ఉంటారు? పూజ జరుగుతుంది. ఎందుకంటే ఈ కుమార్తె చాలా సేవ చేశారు. మమ్మ ఎంతమందికి చదివించి ఉంటారో అంతగా మరెవ్వరూ చదివించలేరు. మమ్మ పేరు చాలా ప్రసిద్ధమైనది. మేళాలు కూడా చాలా పెద్దవి చేస్తారు. తండ్రే వచ్చి రచన యొక్క ఆది మధ్యాంతాల మొత్తం రహస్యాన్ని పిల్లలైన మీకు అర్థం చేయించారు అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మీకు తండ్రి ఇల్లు కూడా తెలిసింది. తండ్రిపై ప్రేమ కూడా ఉంటుంది. అలాగే ఇంటిపై కూడా ప్రేమ ఉంది. ఈ జ్ఞానము మీకు ఇప్పుడు లభిస్తుంది. ఈ చదువు ద్వారా మీకు ఎంత సంపాదన జరుగుతుంది. మరి సంతోషం ఉండాలి కదా. మీరు పూర్తిగా సాధారణమైన వారు. తండ్రి వచ్చి ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు అనే విషయం ప్రపంచానికి తెలియదు. తండ్రి వచ్చి అన్ని కొత్త కొత్త విషయాలను పిల్లలకు వినిపిస్తారు. అనంతమైన చదువు ద్వారా కొత్త ప్రపంచము తయారవుతుంది. పాత ప్రపంచము పట్ల వైరాగ్యము వస్తుంది. పిల్లలైన మీలో జ్ఞాన సంతోషము ఉంటుంది. తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇంటికైతే అందరూ వెళ్ళవలసిందే. పిల్లలు, నేను మీకు ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చాను అని తండ్రి అయితే అందరికీ చెప్తారు కదా. మరి మీరు ఎందుకు మర్చిపోతారు? నేను మీకు అనంతమైన తండ్రిని, రాజయోగాన్ని నేర్పించడానికి వచ్చాను. మరి మీరు శ్రీమతంపై నడవరా? లేదంటే చాలా నష్టపోతారు. ఇది అనంతమైన నష్టము. తండ్రి చేతిని వదిలారు అంటే సంపాదనలో నష్టం కలుగుతుంది. అచ్చా, గుడ్ నైట్, ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము. 1. ఒక్క తండ్రి స్మృతితో అత్యంత ప్రియముగా అవ్వాలి. నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ స్మృతిలో ఉండే అభ్యాసము చేయాలి. తండ్రి స్మృతి మరియు సంతోషంలో అత్యంత ప్రసన్నముగా ఉండాలి. 2. అడుగడుగున ఈశ్వరీయ డైరెక్షన్లపై నడుస్తూ ప్రతి కార్యము చేయాలి. తమ అహంకారాన్ని అంటే దేహాభిమానపు నషాన్ని చూపించకూడదు. ఏ విధమైన తప్పుడు పనులు చేయకూడదు, తికమక పడకూడదు.
ఈరోజు వరదానము: సాధారణ కర్మలు చేస్తూ కూడా ఉన్నతమైన స్థితిలో స్థితులై ఉండే సదా డబల్ లైట్ భవ. సాధారణ కర్మలు చేస్తూ కూడా ఉన్నతమైన స్థితిలో స్థితులై ఉండే సదా డబల్ లైట్ భవ. వరదానం యొక్క వివరణ: ఏ విధంగా తండ్రి సాధారణ తనువును తీసుకుంటారు, మీరు ఏ విధంగా మాట్లాడతారో వారు అదే విధంగా మాట్లాడతారు, అదే విధంగా నడుస్తారు. కానీ కర్మ సాధారణముగా ఉన్నా సరే వారి స్థితి ఉన్నతముగా ఉంటుంది. అలాగే పిల్లలైన మీ స్థితి కూడా సదా ఉన్నతముగా ఉండాలి. డబల్ లైట్గా అయ్యి ఉన్నతమైన స్థితిలో స్థితులై ఏ సాధారణమైన కర్మనైనా చేయండి. నేను అవతరించి అవతారముగా అయ్యి శ్రేష్ఠ కర్మలు చేయడానికి వచ్చాను అన్న స్మృతి సదా ఉన్నట్లయితే సాధారణ కర్మలు అలౌకిక కర్మలుగా మారిపోతాయి. స్లోగన్: ఆత్మిక దృష్టిని వృత్తిని అభ్యాసము చేసేవారే పవిత్రతను సహజముగా ధారణ చేయగలరు. ఆత్మిక దృష్టిని వృత్తిని అభ్యాసము చేసేవారే పవిత్రతను సహజముగా ధారణ చేయగలరు. ఈరోజు శక్తిశాలి మనస ద్వారా సకాష్నిచ్చే సేవ పాయింట్: ఎంతగా స్వయాన్ని మనసా సేవలో బిజీగా ఉంచుకుంటారో అంతగా సహజముగా మాయాజిత్తులుగా అయిపోతారు. కేవలం స్వయం కోసమే భావన కలవారిగా అవ్వకండి. ఇతరులు కూడా శుభభావన శుభకామనల ద్వారా పరివర్తన చేసే సేవ చెయ్యండి. భావన మరియు జ్ఞానము, స్నేహము మరియు యోగము, ఈ రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. భావన, జ్ఞానము మరియు స్నేహము, యోగము, ఈ రెండింటి యొక్క బ్యాలెన్స్ ఉండాలి. కళ్యాణకారులుగా అయితే అయ్యారు, ఇప్పుడు అనంతమైన విశ్వ కళ్యాణకారులుగా అవ్వండి. ఓం శాంతి.